ఇందులో రొట్టె సార్, రొట్టె గారు బాగా నటించారు. తర్వాత వరుణ్ సార్, వరుణ్, శివ, నరసింహ కామోజీ అయితే పిచ్చ కామెడీ చేసిండు. అండ్ తిట్లబాయ్ మేడం గారు నమస్తే, మీరు చాలా బాగా యాక్ట్ చేస్తారు మేడం. షన్ను మేడం, మిమ్మల్ని నేను చంపడానికి వచ్చా, మీరు దొరకలే. సరే, అలాంటిది రాజన్న, సారీ, అట్లా అట్లా జరిగింది. ఏంటంటే ప్రతిదీ కూడా చాలా ఓపికగా చేసిర్రు. అందరూ కొత్త యాక్టర్సే, ఎవరు అనుభవం ఉన్న వాళ్ళు కాదు. ప్రతి ఒక్క కొత్త యాక్టర్స్కి ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క యాక్టర్కి రెండు మూడు సినిమాలు వచ్చినాయి ఆల్రెడీ.
స్నాక్స్ కదా.
ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరు ఇప్పుడు బిజీ ఉన్నారు. రిలీజ్ అయిన తర్వాత వీళ్ళంతా ఎంత బిజీ ఉంటారో తెలియదు, కానీ ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు. Thank you Mahesh అన్న.
అయ్యో.
ఇంత మంచి ఇప్పుడు మన మహేష్ అన్న రుణపడి ఉంటామన్న. మా టీం, హోల్ టీం అందరం కూడా, directors, artist, co directors, writers, ప్రతి ఒక్కరం కూడా నీకు జీవితాంతం రుణపడి ఉంటామన్నా. ఎందుకంటే మీ వల్లే ఇదంతా. కొత్త యాక్టర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి అనుభవం లేకున్నా కానీ వాళ్ళకి దగ్గరుండి ఓపిక చేయించి మాకు అందరికీ మంచి అవకాశం ఇచ్చిన, భవిష్యత్తు ఇచ్చిన మనిషి అన్న నువ్వు. Thank you so much.
నా ఒక్కని వల్ల ఏం జరగదు. 24 క్రాఫ్ట్స్ ఏ ఒక్కటి సరిగ్గా చేయకపోయినా పులివెందుల మహేష్ లేడు.
అంతే అన్న.
వాళ్ళు చేశారు కాబట్టి నేను ఇక్కడ నిల్చున్నాను.
అంతే, ఆల్ టీం తరపున అన్న thank you.
Hello అన్న, అందరికి నమస్కారం. నేను మీ శివ స్మార్టీ. సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ 70 mm సిల్వర్ స్క్రీన్ అంటే అసలు ఆశ్చర్యంగా ఉంది. And thank you so much first of all Mahesh అన్న, ఈ ఛాన్స్ ఇచ్చినందుకు. సో ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్తో కొనసాగింది. అండ్ సెకండ్ హాఫ్ ఎమోషనల్. జనాలకు ప్రతి ఒక్కటి కావాల్సింది ఎమోషనల్ మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ సినిమా ఎమోషనల్ అంటే సెకండ్ హాఫ్ నుంచి పక్కా క్లిక్ అయిపోతుంది. మేమే సారీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఎక్కువ, బట్ సారీ, <laughs> ఫస్ట్ ఆఫ్ all మేము సినిమా గురించి ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ తర్వాత మహేష్ అన్న ఇట్లా ప్రీమియర్ షోలో చూసినాక అసలు మేమేనా సినిమా తీసింది, మేము ఇంత మంచి యాక్టింగ్ చేసినామా, మా సిల్వర్ స్క్రీన్లో సారీ నవంబర్ 14కి బొమ్మ పడుద్దా అన్నట్టు ఆశ్చర్యంగా ఉంది ఇంకా. So waiting for November 14th. ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసి బ్లాక్ బస్టర్ చేయాలని కోరుకుంటున్నా.
బుక్ my show అని టైప్ చేయండి. దాని మీద క్లిక్ ఇస్తే పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి. కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా, I'm interest అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు టీజర్ వస్తుంది. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికీ రీచ్ ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను.